మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీద కూర్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకున్నాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి మన ఆత్మలకు అయిన తన్ మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవుని పిల్లలు, మరి చిన్న ఆరాధన మన స్థితుల్ని మార్చి మనకు కృపను దయచేసే దేవుడికి చిన్న ఆరాధన దయచే ఆరాధన చేద్దాం. మనం కళ్ళు మూసుకుంటే ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము నూట మూడు అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. ఏ యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘ శాంతుడు, కృప సమృద్ధి గలవాడు అని రాయబడింది. యెహోవంట దయాదాక్షిణ్య పూర్ణుడంట, కృప దీర్ఘ శాంతము కృప కలిగిన వాడు అని రాయబడింది. ఎందుకంటే యెహోవా దయాదాక్షిణ్యుడు అనే మాట మనం చూడగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది దేవుని పిల్లలు. దయా దాక్షిణ్యుడు అంటే దయ చూపితే దాక్షిణ్యంగా ఇవ్వగలడు అని అర్థం. ఎవరు కూడా ఎవరన్నా చూడండి, సాధారణంగా ఊళ్ళల్లో కూడా మనం ఏంటండి అయ్యగారి దగ్గరికి వెళ్తే పని అయిద్దా అంటే ఆయన బహు దయగలిగిన వాడండి, బహు కృపగలిగి ఇవ్వగలిగిన వాడండి, దాక్షిణ్యం చూపగలిగిన దయ దాక్షిణ్యం చూపగలిగిన వాడని అంటారు. అంటే దయ చూపితే ఇవ్వగలడు అని అర్థం దేవుని పిల్లారా. దాక్షిణ్యంగా అంటే క్షణముగా ఇవ్వగలడు అని అర్థం అనమాట. ఎందుకు దయగలిగిన వాడు, దయా దాక్షిణ్య పూర్ణుడు అంటే సంపూర్ణంగా ఇవ్వగలిగిన వాడు అని. కృప చూపితే ఏమండి, కృప చూపుతూ సమృద్ధి గలవాడు. కృప అంటే ఆయన దగ్గర సమృద్ధిగా ఉందిలేండి, అంటే కృప కలిగిన మనసుతో ఇవ్వగలిగిన వాడని మాట్లాడుతున్నాం. అలాగనే యెహోవా దేవుడు కూడా అంట దయా దాక్షిణ్య పూర్ణుడంట, దీర్ఘ శాంతము కలిగిన వాడంట, కృపా సమృద్ధి అంటే దీర్ఘశాంతం అంటే అంటే ఇస్తే నా కుమారుడు తప్పకుండా ఒక కాలంలో నాకు ఇస్తాడు అని ఒక దీర్ఘశాంతం కలిగిన వాడు, కృపా సమృద్ధి గలవాడు అంటున్నాడు దేవుని పిల్ల. మన జీవితంలో కూడా చూడండి, ఎన్ని మేలులు, అంతులేని మేలులు, వివరించలేని మేలులు, లెక్క పెట్టుకోలేని మేలులు మనం చేసిన ఈనాటికి దయాదాక్షిణ్యుడైన యెహోవా వైపు తిరిగి స్తుతించలేని వారు, ఆరాధించలేని వారు, ఆయన నమ్మని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు దేవుని పిల్లలు. అయినా వారి జీవితాల్లో ఎన్నో మేలులు ఉపకారాలు చేసి కృప చూపుతూ దయ చూపుతూ దాక్షిణ్యపూర్ణుడుగా మారున్నాడు వాళ్ళ ఎడల. అయినప్పటికీ ఆయన ఆశ ఏంటో తెలుసా? నా కుమారుడు గాని నా కుమార్తె గాని ఎప్పటికొకప్పటికి నన్ను స్తుతించక మాంతారా, నన్ను ఆరాధించక మాంతారా, నా వైపు తిరగక మాంతారా అని దీర్ఘశాంతంతో చూస్తున్నాడు దేవుని పిల్లరా. కనుక ఎంతమంది అయితే భూమి మీద యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతము కృప కలిగిన వాడు, ఆయన ఎన్ని ఇచ్చేయన్ని కూడా అనుభవిస్తూ ఆయన స్తుతించలేక, ఘనపరచలేక, మహింపరచలేక, ఆయనను నమ్మలేక ఎంతమంది అయితే ఇంకా దూరంగా ఉన్నాడో వాళ్ళ ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్న దేవుడికి తిరిగి వాళ్ళందరూ హృదయాలు ఆయన వైపు తిరిగే విధంగా ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, చేయగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామమునకు వందనాలు నైనా. యెహోవా నువ్వు దయాదాక్షిణ్య పూర్ణుడు నైనా, కృప కలిగిన వాడివి, దీర్ఘశాంతం కలిగి కృపచూపు వాడు ఉన్నావు తండ్రి. మరి నీ భూమి మీద నీ పిల్లలందరికీ నాయన నువ్వు సమస్తాన్ని సమృద్ధిగా ఇచ్చి నాయనా దయచూపుతూ కృపచూపుతూ తండ్రి సమృద్ధిగా ఇస్తున్నావు. ఎంతమంది బిడ్డలైతే నీ దయాదాక్షిణ్య పూర్ణత, నీ దీర్ఘ శాంతము సమృద్ధిని అనుభవిస్తా కూడా నీ వైపు తిరగకుండా ఉన్నారు. అట్టి బిడ్డలు నిన్ను తెలుసుకొని నీ స్తుతించి ఘనపరిచి నీ వలన పొందుతున్నామని నమ్మగలిగే భాగ్యమేమని అడుగుతున్నాం. సహాయం చేయ తండ్రి నాయన. అయ్యా మేము బ్రతుకుతున్నామంటే, తింటున్నామంటే, తాగుతున్నామంటే కేవలం నీ దయే కదా తండ్రి. నీ దయ వలన ఆ బిడ్డలు బ్రతుకుతున్నారు కనుక తెలుసుకుంటే ఆ మనోనేత్రములు బిడ్డలకి మీరు వెలిగించమని అడుగుతూ నా తండ్రి నైనా. ఎంతమంది అయితే గర్భఫలాలు బిడ్డలు లేక తండ్రి నీ వైపు తిరిగి సహాయం చేయ్యా, ఎటువైపు తిరిగినా మాకు ఏ సహాయం దొరకట్లేదని గర్భఫలాల కోసం ఎంతమంది బిడ్డలైతే ఎదురుచూస్తున్నారో అటు బిడ్డలను కనికరించినైనా ప్రతి బిడ్డకి గర్భఫలం మీరు దయచేయమని అడుగుతూ తండ్రి, నేను అడిగిన ప్రతి బిడ్డకు కూడా గర్భఫలం దయచేయమని అడుగుతూ నాయన. ఎంతమంది అయితే రక్షణ లేక భూమి మీద ఉన్నారో ప్రతి బిడ్డ కూడా రక్షణ పొంది నీ వైపు తిరిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.